Hi, hello, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనకు kartikamasam స్టార్ట్ అయిపోయింది. kartikamasam లో మనం దీపాలు అంటే depavali నుంచే మనం దీపాలు పెట్టడం స్టార్ట్ చేస్తాము. దీపాల నుంచి మనము ఎంతో నేర్చుకోవాలి. మనము kartikamasam అంతా రోజు సాయంత్రము, ఉదయము, సాయంత్రము దీపాలు పెడితే పుణ్యం వస్తుంది, అది కరెక్టే. కానీ దాంతోపాటు మనం చేసే పనులు కూడా అంతే కరెక్ట్గా ఉండాలి. మనం మాట్లాడే పద్ధతి ఒకరిని నొచ్చుకునే విధంగా ఎప్పుడూ ఉండకూడదు. మనము kartikamasam చేసుకుంటూ మామూలుగా కూడా అంటే kartikamasam లేకపోయినా కూడా ఎప్పుడు ఎదుటి వాళ్ళపై, వేరే వాళ్ళపై, సొంత వాళ్ళపై, అక్కా చెల్లెళ్ళపై, అన్నదమ్ముళ్ళపై చాడీలు చెప్పుకుంటూ, వాళ్ళు లేనప్పుడు వాళ్ళపై మనము అనవసరంగా మాట్లాడుతూ, వాళ్ళ గురించి వేరే వాళ్ళతో వాళ్ళ అంటే నెగిటివ్గా ప్రచారం చేయడము, వాళ్ళను బాధ పెట్టేలా మాట్లాడము, ఇవన్నీ చేస్తే మీకు ఈ జన్మ కాదు ఏ జన్మలో కూడా moksham లభించదు. మనం చేసే పనులు అనేవి కరెక్ట్గా ఉన్నప్పుడే నువ్వు ఏ దీపం పెట్టకపోయినా, ఉదయం లేచి కార్తీక స్నానాలు చేసి దీపాలు పెట్టకపోయినా మన ఆత్మ అనేది శుద్ధిగా ఉండాలి. ఒకరిని మనస్ఫూర్తిగా మనం ప్రేమించాలి, అంతే తప్పించి లోపల విషం పెట్టుకొని బయటికి నటిస్తూ వాళ్ళపై వేరే వాళ్ళతో మాటలు చెప్పుకుంటూ అంటే చెడుగా ప్రచారం చేసుకుంటూ ఉంటే మన ముందర చాలా బాగుంటారు, కానీ మన వెనుక మనకు కోతులు తోడుతూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు పనిష్మెంట్ అనేది ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. మీరు చేసిన పాపం ఈ జన్మ కాదు వచ్చే జన్మలో కూడా అనుభవిస్తారు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే మనకు తెలియదేమో అనేసేసి అనుకుంటుంటారు వాళ్ళు చేసిన పాపాలు. అంటే మనకు తెలియకపోవచ్చు, తెలిసిండొచ్చు, కానీ ఆ భగవంతునికి మాత్రం తెలుసు కదా. నువ్వు అబద్ధం చెప్పినప్పుడు దాన్ని అబద్ధం చెప్పేసి 10 మందిలో దాన్ని నిజంగా నిరూపించగలవు, కానీ నీ మనస్సాక్షికి మాత్రం అది అబద్ధము అనేది మాత్రం తెలుస్తుంది కదా. ఇలాంటి పనులన్నీ కూడా చేసిన వాళ్ళకి ఎప్పటికీ moksham లభించదు. వాళ్ళకి తెలుసు, వాళ్ళ అంతరాత్మకి తెలుసు అది అబద్ధము అని. ఈరోజు కాకపోయినా రేపు అది బయటపడుతుంది. ఒకవేళ పడకపోయినా అది నీకు తెలుసు, ఆ భగవంతునికి మాత్రం తెలుసు కదా. ఆ భగవంతుడు చూస్తూనే ఉన్నాడు కదా. నీకు ఖచ్చితంగా శిక్ష అనేది అనుభవించి తీరే తీరుతావు. అది నీవు కాకుండా నీ ఫ్యామిలీ కూడా అనుభవించే రోజు కూడా రావచ్చు. ఎందుకంటే మనము తెలిసి ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, తెలిసి ఎవరిని బాధ పెట్టకూడదు.
వాళ్ళు మనల్ని బాధ పెట్టినట్లయితే మనం అంటే అది కూడా మనము ఎదురుగా వాళ్ళని అనాలి. అంటే వాళ్ళు అన్నప్పుడు మనం అనాలి, అంతే తప్పించి వాళ్ళని ఏదో ఇంటెన్షన్గా వాళ్ళు బాధ పెట్టారు అని నువ్వు అనుకొని ఫీల్ అయ్యి, నిన్నే అన్నారని అనుకొని ఫీల్ అయ్యి, వాళ్ళు ఎవరి గురించో సహజంగా అన్నా కూడా అది అంటే అన్నిటినీ మనపై ఆపాదించుకొని, అంటే మననే అన్నారు అనేసి అనుకొని ఇంకొకరిని బాధ పెట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే వాళ్ళని ఈ భగవంతుడు ఈ జన్మలో క్షమించడు. వచ్చే జన్మలో కూడా దాన్ని పర్యవసానాలు మీరు అనుభవించి తీరాల్సిందే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు kartikamasam లో పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా మనసులో ఉంచుకోవాలి, ఆ భగవంతుని స్మరించుకోవాలి. ఎన్ని పూజలు చేసినా వచ్చిన పుణ్యం మనం ఆడే అబద్ధాలు, మనం చేసే పాపాల వల్ల కరిగిపోతాయి. అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండండి, సత్యం మాట్లాడండి, తర్వాత కుటుంబాన్ని ప్రేమించండి. ముందు కుటుంబాన్ని ప్రేమిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. మనం ఒకరిని ప్రేమగా వాళ్ళని మాట్లాడిస్తే వాళ్ళు కూడా మనతో ప్రేమగా మాట్లాడతారు. సరేలే పోనీలే అనేసేసి కొన్ని విషయాల్లో రాజీ పడితే తప్పేం లేదు. కానీ కొందరు ఎలా అనుకుంటారంటే, మనము రాజీ పడుతూ ఉంటే వీళ్ళు చాతకాని వాళ్ళు, వీళ్ళకి ధైర్యం లేదు, వీళ్ళు ఒక మాట మనను అనరు అనేసేసి మనపై నిందలు వేస్తారు. అలాంటి వాళ్ళని దూరం పెట్టండి. అంటే మనకు నోరు లేదు అంటే మనము కొందరి మనస్తత్వం ఉంటుంది, కొద్దిగా తక్కువగా మాట్లాడతారు, ఎదురెదురు మాట్లాడరు. అలాంటి వాళ్ళను చాలామంది ఏడిపిస్తారు, లైఫ్ లాంగ్ ఏడిపిస్తూనే ఉంటారు. ఒకసారి మనం క్షమించాము, రెండోసారి క్షమించాము అంటే ఇంక ప్రతి ఒక్కడు వచ్చి ఏడిపించడం అదే పనే వాళ్ళకి. అటువంటి వాళ్ళందరినీ దూరం పెడితేనే మనము తృప్తిగా జీవించగలము. లేదంటే ఇంకా మనం లైఫ్ అంతా ఏడిపిస్తూనే ఉంటారు. చివరికి సొంత వాళ్ళు కూడా ఏడిపిస్తారు. ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇది అంటే కొంతమంది తెలియని వాళ్ళకి, తర్వాత పాపాలు చేసే వాళ్ళకి, మేము పాపం చేయట్లేదు మాకంత మంచి జరుగుతుంది అనే వాళ్ళు కూడా తెలుసుకోండి ఇకనైనా. సరేనండి. ఏ పని చేసినా కూడా మనము మన తృప్తిగా మనస్ఫూర్తిగా చేస్తేనే అది మంచి చేస్తుంది. అంతేకాకుండా ఒకరికి చెడు చేయాలి అని కోరుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి జరగదు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని అందరూ కూడా kartikamasam శ్రద్ధతో భక్తితో చేసుకుంటారని భావిస్తూ నమస్కారం, ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.